Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో మళ్ళీ ధాన్యం దంగల్ మొదలైంది. అయితే ఈసారి మరో రకంగా ఇది కొనసాగుతుంది. ఇంతకీ ఈ దంగల్కు రీజన్ ఏంటి? అధికార పక్షం ఏం చెబుతుంది, విపక్షం ఏమంటుంది దానికి? సో అసలు ఈ వివాదం ఎక్కడ స్టార్ట్ అయింది? మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత చేసిన స్టేట్మెంట్ ఇది. తడిసిన ధాన్యమైనా కొంటామన్నారు, రైతులు ఆందోళన చెందవద్దన్నారు. సో అయితే సన్నవడ్లు పంప పంపించిన వారికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని కూడా ప్రకటించారు పొంగులేటి. ఇక ఇప్పుడు మొదలైంది అసలు పంచాయతీ. ఈ స్టేట్మెంట్ అలా అలా వచ్చిందో లేదో బీఆర్ఎస్ వెంటనే అలర్ట్ అయింది. మీరిచ్చిన హామీ ఏంటి, అమలు చేస్తున్నది ఏంటి అంటూ విమర్శలు మొదలు పెట్టేశారు బీఆర్ఎస్ నేతలు. అయితే మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్న ప్రశ్నలు ఏంటంటే, ఇది మోసం, ఇది అన్యాయం, Congress సర్కార్ రైతులకు కుచ్చుటోపి పెడుతుంది, ఇలా సాగిపోయింది ఆయన ఆయన విమర్శల వర్షం. సో మరి నిజంగానే Congress ప్రభుత్వం సన్న వడ్లకు మాత్రమే ఇస్తాందా? ఇక భవిష్యత్తులో దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వనని చెప్పేసిందా? మరి దీనికి రేవంత్ సర్కార్ ఇచ్చిన క్లారిటీ ఏంటి? ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇచ్చిన క్లారిటీ ఏంటంటే, దొడ్డు వడ్లకు మేము ఇవ్వమని ఎక్కడా చెప్పలేదు, ఈ సీజన్లో సన్న వడ్లకు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పుకొచ్చారు Congress నేతలు. అయితే దీని వెనుక కూడా కొన్ని టెక్నికల్ రీజన్స్ ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అయితే గత కొన్నేళ్లుగా దొడ్డు వడ్లు ఎన్ని పండుతున్నాయి, సన్న వడ్లు ఎన్ని పండుతున్నాయి, ప్రస్తుతం మన స్టేట్లోనే కాదు దేశవ్యాప్తంగా దొడ్డు బియ్యం నిల్వలు గుట్టలుగా పెరిగిపోయి ఉన్నాయి. దీంతో రైతులు నష్టపోకుండా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఇక ఇయర్ వైజ్ డేటా ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో నూట ఇరవై ఐదు పాయింట్ యాభై ఒక లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం పండింది. అందులో తొంభై మూడు లక్షల దొడ్డు ధాన్యం పండింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నూట ఐదు పాయింట్ తొంభై లక్షల మెట్రిక్ టన్నుల సన్నబి, తొంభై ఆరు పాయింట్ ఇరవై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు ధాన్యం దిగుబడి అయింది. సో ఇరవై రెండు ఇరవై మూడులో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల దొడ్డు దొడ్డు ధాన్యం దిగుబడి అవగా కేవలం డెబ్బై తొమ్మిది లక్షల సన్న ధాన్యం మాత్రమే దిగుబడి అయింది. సో ఇరవై నాలుగు ఇరవై మూడుకి వస్తే నూట డెబ్బై నాలుగు పాయింట్ పద్దెనిమిది లక్షల దొడ్డు ధాన్యం రాగా ఎనభై ఆరు పాయింట్ ఇరవై ఆరు లక్షల సన్న సన్నధాన్యం మాత్రమే దిగుబడింది. సో లాస్ట్ టూ ఇయర్స్ చూస్తే రాష్ట్రంలో దొడ్డు బియ్యం సాగు భారీగా పెరిగిపోయిందని చెప్పాలి. సో ఇదే సమయంలో సన్నధాన్యం సాగు గణనీయంగా పడిపోయింది. సో దొడ్డు బియ్యం నిల్వలు పెరిగిపోతున్నాయి. సో సన్న రకాల కొరత ఏర్పడిందని చెప్పాలి. మధ్యాహ్న భోజన పథకం, సంక్షేమ వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యంని సరఫరా చేస్తుంది. రేషన్ కార్డుదారులకు దొడ్డు బియ్యం పంపిణీ చేస్తుంది. సో సన్న బియ్యం కోట మన రాష్ట్ర పంపిణీ అవసరాలకు అసలు ఏమాత్రం సరిపోవడం లేదు. సో రేషన్ షాపుల ద్వారా ఏడాదికి ఇరవై నాలుగు లక్ష లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ప్రజా పంపిణీకి వ్యవస్థకు అవసరం. సో అంటే ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యానికి సమానం అది. కానీ అది కూడా సరిపోవడం లేదు. అయితే అందుకే సన్నాల సాగు పెరిగితే రాష్ట్రంలోని రేషన్ షాపుల ద్వారా కూడా ఈ బియ్యాన్ని పంపిణీ చేయాలన్న ఆలోచనలో ఉంది తెలంగాణ ప్రభుత్వం. మారిన అవసరాలకు అనుగుణంగా రైతులు దొడ్డు రకాల బదులు సన్న రకాలు వరి సాగుపై దృష్టి సారిస్తే ఈ పరిస్థితి నుంచి బయటపడే ఛాన్స్ ఉంది. అయితే దొడ్డు రకంతో పోలిస్తే సన్న బియ్యం దిగుబడి కొంత తగ్గుతుంది. అందుకే రైతుల దొడ్డు రకం ధాన్యం ఎక్కువగా సాగు చేస్తున్నారు. కానీ సన్నధాన్యానికి బోనస్ ఇవ్వడం ద్వారా రైతులకు వచ్చే దిగుబడి నష్టాన్ని పూడ్చే వీలుంది. నిజానికి ఎకరానికి దొడ్డు రకం అయితే ఇరవై ఐదు క్వింటాళ్ల ధాన్యం దిగుబడి వస్తుంది. సన్న రకాలు మాత్రం ఇరవై ఒక్క క్వింటాళ్లే వస్తుంది. అంటే సన్నాలు సాగు చేసే వారికి నాలుగు క్వింటాళ్ల దిగుబడి తగ్గిపోతుంది అనమాట. సో నష్టపోతామని ఆలోచించే వారికి ప్రభుత్వం ఇచ్చే బోనస్ బెనిఫిట్ జరగనుంది. ఇవి లెక్కలు. అయితే సన్న బియ్యంతో పాటు త్వరలోనే అన్ని రకాల ధాన్యానికి బోనస్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించడం కూడా రైతులు గుడ్ న్యూస్ అని చెప్పాలి. సో వాస్తవానికి ఇటు బీఆర్ఎస్ అయినా ఇటు బీజేపీ అయినా Congress ప్రభుత్వాన్ని ఏదో రకంగా విమర్శల్లోకి ఆరోపణలు గుప్పిస్తూ ఉంటుంది. సో ఇంతకుముందు కూడా వరి కోతల సమయంలో ఉన్నప్పుడు కూడా సో అక్కడ నీళ్లు అందక చాలా పొలాలు ఎండిపోతున్నాయని చెప్పి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చెప్పి చాలామంది ఇటు బీ ఇటు బీఆర్ఎస్ నుంచి కానీ ఇటు బీజేపీ నుంచి కానీ ఒక రకమైన Congress ని ఒక రకమైన ఒత్తిడి పెంచిన నేపథ్యంలో సో వాస్తవానికి అక్కడ నీళ్లు ఉన్నా ఇక్కడ పంటలు ఎండిపోతున్నా సరే దాన్ని Congress మీద నెట్టే ప్రయత్నం చేశారు. ఇలాంటి నేపథ్యంలో మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.